హలో అండి, ఈరోజు నేను నా శారీస్ మీద కొన్ని మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలైతే లేడీస్ కార్నర్కి అయితే నేను వెళ్ళానండి. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బ్యాంగిల్స్ చూసిన తర్వాత నాకైతే ఇన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయంట్రా బాబు, ఏం తీసుకోవాలి ఏంటనేది అర్థం కాక ఆలోచనలో పడ్డానండి. బ్యాంగిల్స్ అనేవి కాదు, అసలు ఈ షాప్లో ప్రతి ఒక్క ఐటెం కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. అసలు నెక్ సెట్స్ అయినా కానీ, క్లిప్పులైనా కానీ, హ్యాండ్ బ్యాగ్స్ అయినా కానీ అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. వీళ్ళ క్వాలిటీ కూడా అంత బాగా నచ్చింది నాకైతే. ఈ వీడియోలో నాకు నచ్చినవన్నీ మీకైతే ఈ షాప్లో ఏమేమి దొరుకుతాయి అనేది మీకైతే మొత్తం చూపించేస్తాను. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే వీళ్ళు ఇచ్చిన ఆఫర్స్ ఏంటనేది మీకు అర్థమైపోయింది. ఒక్కొక్క దాని మీద వీళ్ళు 35%, 40%, 30%, 25% అని చెప్పి డిస్కౌంట్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. వీళ్ళు ఇచ్చే ప్రైజే తక్కువ, పైగా దీని మీద వీళ్ళు ఆఫర్లు కూడా ఇస్తున్నారండి. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం నేనైతే చూపించేస్తాను. ముందుగా welcome to Baanu tho fashion muchatlu. ముందుగా మీకు మట్టి గాజులు అయితే చూపిస్తానండి. మట్టి గాజుల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఈ డిజైన్ వచ్చి బయట 120 రూపీస్, 100 రూపీస్ అమ్ముతున్నారండి. వీళ్ళు 80 రూపీస్కి ఇస్తున్నారు. ఇదేమో ఓల్డ్ మోడలే కానీ షైనింగ్ చాలా బాగుంది. ఇది వీళ్ళు 50 రూపీస్కి ఇస్తున్నారు. తర్వాత మట్టి గాజుల్లోనే ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇన్ని డిజైన్స్ కలిపి బయట ఎవరైనా 120, 150కి అమ్ముతున్నారు, కానీ వీళ్ళు 100 రూపీస్ లోపే అమ్ముతున్నారు. 80 రూపీస్, 90 రూపీస్, 70 రూపీస్ అని చెప్పి ఎన్ని డిజైన్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా వీళ్ళు 80 రూపీస్ లోపే చూపిస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. నేనైతే నా శారీస్ మీద నచ్చినవన్నీ తీసేసుకున్నాను. మీకు కూడా శ్రావణ మాసానికి ఇప్పుడు సీజన్కి వీళ్ళు ఇచ్చే మోడల్స్కి, వీళ్ళు ఇచ్చే ఆఫర్లకి చాలా బాగా నచ్చుతాయి. ఈ గాజులు అయితే మీరు ఒక్కొక్క చీర మీద ఒక్కొక్క సెట్ అయితే తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ స్టోన్స్ అన్నీ వచ్చినవన్నీ కూడా కలిపి మీరు 80 రూపీసేనండి. 100 రూపీస్ బిలోవే ఉంటాయి కానీ ఎక్కువేం ఉండవు. వీళ్ళంతా మంచిగా ఇస్తున్నారు. రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అందుకనే నేను ఇక్కడికే వస్తాను ఎప్పుడైనా కూడా. నాకైతే వీళ్ళ దగ్గర ఎప్పుడు నచ్చుతాయండి. ప్రైజు నాకు బాగా నచ్చింది, వీళ్ళ ఐటము నాకు బాగా నచ్చిందండి. చూడ్డానికి ఇది చిన్న షాపే కనిపించింది కానీ వీళ్ళ దగ్గర ఐటమ్ మాత్రం చాలా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ మట్టి గాజులే. ఎన్ని ఉన్నాయో చూడండి. అన్ని స్టోన్ వచ్చినవి మట్టి గాజులే. అన్నీ 100 రూపీస్ బిలోనే, 60 rupees, 70 rupees, 80 rupees, 90 rupees, 100 rupees అని చెప్పి. తర్వాత ఇప్పుడు వచ్చే ఐటము ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ సెట్స్.
థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. స్టోన్స్ వచ్చినవి, మిర్రర్ వచ్చినవి, దాని మీద పూసలు వచ్చినవి, అసలు ఎన్ని రకాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ సెట్ అయితే నాకు ఎంత బాగా నచ్చింది అసలు, చేతులు నిండా ఉంటుంది వేసుకోగానే. నేనైతే థ్రెడ్ బ్యాంగిల్స్లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపించేస్తాను, అవి చూడండి. టప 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 అని అన్నీ చూపించేస్తాను, మీరు చకచకా అన్నీ చూసేయండి, మీకు అర్థమైపోయింది. ఈ సెట్ ఏమో 150 రూపీస్ అండి, వాళ్ళు ఇంకా తగ్గిస్తారు. ఈ సెట్ కూడా 150 రూపీస్, మళ్ళీ తగ్గిస్తారు వాళ్ళు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది ఈ సెట్. చేతుల నిండా ఉంటుంది, మధ్యలో మెయిన్ థ్రెడ్ బ్యాంగిల్, అటు ఇటు స్టోన్ వచ్చిన బ్యాంగిల్ అండి. వీళ్ళే సెట్ చేశారు అది. ఈ బ్యాంగిల్స్ని చాలా బాగా సెట్టింగ్ చేశారు కదా, నాకైతే బాగా నచ్చింది ఇది. ఈ సెట్ వచ్చి 120 రూపీస్. 120 రూపీస్కి ఎంత బాగుంది చూడండి. తర్వాత ఇది కూడా 150 రూపీస్ పడుతుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఈ బ్యాంగిల్స్ వచ్చి స్టోన్ బ్యాంగిల్స్, వీటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, వీటి క్వాలిటీ మీకు అర్థమైపోతుంది. ఇవి సెట్కి 4 వస్తాయండి. ఇవన్నీ 100 రూపీస్. వీటిలో కూడా 150 రూపీస్, 120 రూపీస్, 130 రూపీస్ అని ఉన్నాయి. అంటే సెట్ వైజ్గా సెట్కి గాజులు ఎలా పెరుగుతాయో అలాగా వీళ్ళు కూడా కాస్ట్ కూడా అలాగే పెంచేశారు. తర్వాత ఈ సెట్ చూడండి, ఇది కూడా వీళ్ళే సెట్ చేశారంట. ఇవి కొంచెం నాకు క్వాలిటీ తగ్గినట్టు అనిపించింది, కొంచెం షైనింగ్ కూడా తగ్గినట్టు ఉంది, కానీ చూడ్డానికైతే బాగానే ఉంది. హైదరాబాద్ చార్మినార్ సెంటర్లో కాదు, మన గల్లీల్లో కూడా ఇలాంటి సెట్స్ కూడా అమ్ముతున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే మట్టి గాజులు, స్టోన్ వైజ్ గాజులు, ఆ థ్రెడ్ గాజులు ఇవైతే నాకు బాగా నచ్చినాయి. వీటికన్నా ఇవైతే గ్యారంటీ గాజులు మీకు తెలుసు కూడా, ఆల్రెడీ అందరూ ఆడుతున్నారు కూడా. రోజు మీరు వేసినా కూడా ఇవి ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయి అంటారు, కానీ పోవడానికి పోతున్నాయి, గ్యారంటీ ఇవ్వడానికి ఇస్తున్నారు. అలాగే వీళ్ళు కూడా గ్యారంటీ ఇస్తున్నారు. సెట్కి 4 వస్తాయి. ఇవి కొంచెం పెద్దవాళ్ళు వేసుకునేలాగా ఉన్నాయి. నాకైతే కొంచెం ఇవి అంత నచ్చలేదు, నాకు ఓకే ఓకే అలా అనిపించింది, కానీ బాగానే ఉన్నాయి. గ్యారంటీ ఇస్తున్నారంట వీళ్ళు. ఇవి వచ్చి 100 రూపీస్ అండి. కొంచెం క్వాలిటీ పెరిగే కొద్దీ కాస్ట్ కూడా పెరిగింది. పర్వాలేదు, ఓకే ఓకేలా ఉన్నాయి. నాకైతే అదో మాదిరిలాగా కనిపించినాయి. కొంచెం క్వాలిటీ కూడా కొంచెం తగ్గినట్టుంది, షైనింగ్ మెయిన్గా తగ్గినట్టు అనిపించింది. నాకు అంత ఇదిగా ఏం అనిపించలేదు. మీరు చూడండి మీకేమనిపిస్తుందో. నాకైతే పర్వాలేదు అనిపిస్తుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఇవి మీరు డైలీ చూస్తున్నవి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఇవన్నీ మీకు హల్చల్ చేస్తున్నాయి. ఇవి మామూలుగా లేవు, ట్రెండింగ్లో, అంత ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయండి. ఐటెం కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చినాయి. షైనింగ్ కూడా విపరీతంగా ఉంది. ఇవైతే ఇవి ఐటెంని బట్టి క్వాలిటీ కూడా మారింది. తర్వాత వచ్చేసరికి వీళ్ళు కాస్ట్ కూడా బాగుంది. వీటి మీద వీరు డిస్కౌంట్ ఇస్తున్నారండి. డిస్కౌంట్ కూడా బాగానే అనిపిస్తుంది. 20% డిస్కౌంట్ అంట. ఏదైనా 20% డిస్కౌంట్. నాకైతే అది మాత్రం బాగా నచ్చింది. ఫస్ట్ ఐటెం ఇదేమో 650 పడుతుందండి. నెక్స్ట్ ఇది వచ్చి 450 పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చి ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇదేమో 750 రూపీస్ పడుతుంది మనకి.
నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చి మనకి 550 పడుతుంది. ఇది కూడా 550. ఈ సెట్ వచ్చి 650 పడుతుందండి. 3 లేయర్స్ పడింది. ఇదేమో 450, ఇది కూడా 550. మరి ఈ సెట్ ఏమో 750 రూపీస్ పడుతుంది. క్వాలిటీ ఎక్కువ ఉంది. ఇది 400 అండి. ఇదేమో 550 రూపీస్. డాలర్ పెద్దగా ఉంది. ఇది ఇయర్ రింగ్స్ వచ్చింది. డాలర్ కూడా చాలా పెద్దది, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదేమో దీని మీద లక్ష్మీ అమ్మవారు ఉన్నారండి. ఇది చాలా బాగుంది. 750 రూపీస్ పడుతుంది విత్ ఇయర్ రింగ్స్. ఇది 550 రూపీస్. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి 550 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చి మీకు ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. ఇది 650 రూపీస్. ఇది వచ్చి 450 రూపీస్ అండి. ఇది కూడా 550, ఇది కూడా 450, ఇది 550, ఇది 350, ఇది 450. నెక్స్ట్ ఇది వచ్చి 400 అండి. నాకు బాగా అనిపించింది. ఇందాక మీకు చూపించిన లక్ష్మీ అమ్మవారి ఇదే అండి. ఇది విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి. ఈ సెట్ అయితే నాకు బాగా నచ్చింది. వీటిలో కొన్ని రకాలైతే ఇవి చూపించారు వీళ్ళు. ఇవైతే మొత్తం సింగిల్ సింగిల్గా మనం సింపుల్గా శారీస్ మీద వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో రేట్ అండి. సింగిల్ లేయర్ వచ్చింది మాత్రం 300 రూపీస్. అంటే కొంచెం బాల్ వెయిట్ పెద్దగా ఉంది కాబట్టి అది రేటు పెరిగింది. నెక్స్ట్ ఇదంతా చాన్బలి బుట్టాస్ ఐటమ్స్ అండి. ఈ ఐటమ్ అయితే చాలా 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 బాగున్నాయండి. నేను వీటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ బుట్టా ఇయర్ రింగ్స్ మొత్తం కలిపి వీళ్ళు 35% డిస్కౌంట్ ఇస్తున్నారండి. చాంద్బలి కూడా వీళ్ళు 35% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ ఐటమ్ వచ్చి 450 రూపీస్ పడుతుందండి. ఇది 350, ఇది 250, ఇది 350, ఇది 550 రూపీస్ అండి. ఇది 450, ఇది కూడా 450 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి 550 రూపీస్ అండి. ఐటమ్ బాగుంది. ఇది చాలా బాగా అట్రాక్షన్గా ఉంది. ఇది కూడా 550. లక్ష్మీ అమ్మవారు వచ్చారు దీని మీద. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చి చాంద్బలి అండి. అసలు మధ్యలో బుట్ట వచ్చి ఎంత బాగుంది చూడండి. ఇది 650, ఇది కూడా 650, ఇది కూడా 650. తర్వాత ఈ ఐటమ్ వచ్చి అసలు చాలా బాగుంది. స్టోన్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా 650 రూపీస్. ఇదైతే 450, ఇది కూడా 450, ఇది కూడా 450. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చి మనకి 500 పడుతుంది. ఇది వచ్చి 350 రూపీస్ అండి. కొంచెం మ్యాట్ ఫినిషింగ్ చాన్బలి అండి. ఇదైతే 750 రూపీస్ విత్ డిస్కౌంట్. వీళ్ళు తీయలేదు, డిస్కౌంట్ తర్వాత తీస్తారు. 750 రూపీస్కి నాకైతే ఈ ఐటమ్ నాకు భలే నచ్చిందండి అసలు. ఇది 450 పడుతుందండి. ఇది బాగానే ఉంది, స్టోన్ కూడా దిట్టంగా ఉంది. నెక్స్ట్ వచ్చి ఈ ఐటమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో. ఇది 750 రూపీస్. నెక్స్ట్ ఏమో ఇదేమో 350 రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చి 550. ఇది లక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఇది 550. ఇది కూడా లక్ష్మీ అమ్మవారు 550. తర్వాత ఈ ఐటమ్ మొత్తం రోజ్ గోల్డ్ అండి. రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్. ఇవి సింపుల్గా మనం ఇంట్లో వేసుకోవడానికి, కాలేజీలకి, ఎక్కడికైనా వెళ్ళడానికి సింపుల్గా చుడిదార్స్ మీదకి వాటికి బాగుంటాయండి. ఇదంతా 100 రూపీస్ బిలోనేనండి. 30, 40, 50, 60, 70, 80, 90, 100 రూపీస్ బిలోనే, ఇంకా ఎక్కువేం లేదు. మొత్తం ఐటమ్ని బట్టి దాని స్టోన్స్ని బట్టి కొంచెం రేటు పెరిగినాయి, కానీ అది కూడా 100 రూపీస్ బిలోనే. ఈ ఐటమ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది అనిపించింది నాకు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి ఇష్టమైన ఐటమ్ అండి. ఈ ఐటమ్ చూడండి, అసలు ఎంత బాగుందో, అసలు నాకు ఎంత బాగా నచ్చింది అసలు. ఇవన్నీ విక్టోరియన్ పాలిష్ అంట అండి. పెరల్స్ విక్టోరియన్ పాలిష్ సెట్ అంట. ఇవి చాలా బాగున్నాయండి, పేరుకు తగ్గట్టే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉంది. వీటిపైన వీళ్ళు 40% డిస్కౌంట్ ఇస్తున్నారండి. అదైతే నాకు బాగా నచ్చింది. 40% డిస్కౌంట్ అంటే తక్కువ, చాలా బాగుంది ఈ ఐటెం మాత్రం. మరి మ్యాట్ ఫినిషింగ్ వచ్చినవి కూడా ఉన్నాయండి. మ్యాట్ ఫినిషింగ్కి పెరల్స్ పూసలాగా వచ్చి చాలా బాగుంది. ఇవి కూడా మంచి అట్రాక్షన్గా ఉన్నాయి ఈ ఐటెం మాత్రం. నాకైతే బాగా నచ్చింది. సెట్ వైజ్గా నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ ఐటెంలో ఫస్ట్ ఇది వచ్చి దీన్ని పట్టడ అంటారో మరి చౌకర్ అంటారో మీరే డిసైడ్ చేసుకోవాలి. ఇది మాత్రం 750 రూపీస్ పడుతుంది. స్మాల్ చౌకర్ అనుకోండి. నెక్స్ట్ కింద నెక్లెస్ వచ్చి చిన్నది 850 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ ఐటెం వచ్చి 1600 పడుతుందండి. 1600కి ఎంత మంచి విక్టోరియన్ సెట్ వస్తుంది చూడండి. పేరుకు తగ్గట్టే ఉంది. ఐటెం కూడా విక్టోరియన్ మోడలు, సెట్ కూడా అలాగే ఉందండి. నాకైతే ఇది బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇది చౌకర్ అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఇది వైట్ స్టోన్తో వచ్చింది. 2000 పడుతుంది ఇది. నెక్స్ట్ వచ్చి ఇది కూడా విక్టోరియన్ మోడల్ అండి. కాకపోతే ఇందాక చూపించిన దాంట్లోనే కలర్ చేంజ్ అనమాట. ఇది కూడా మనకి 1600 పడుతుంది. చాలా బాగుంది చూడండి ఇది. నెక్స్ట్ ఇవన్నీ జీజే పాలిష్ సెట్ అంటండి. వీటి పేరే జీజే పాలిష్ సెట్ అంట. నేను కూడా కొత్తగా వింటున్నాను, మీరు ఎప్పుడైనా విన్నారేమో నాకైతే తెలియదు. నేను మాత్రం కొత్తగా వింటున్నాను కాబట్టి చెప్తున్నాను. మనకి వస్తున్నాయి కదండి సిల్వర్ సెట్స్, సిల్వర్ సెట్ లాగే సేమ్ అలాగే ఉంది. దానికి దీనికి అసలు తేడానే లేదండి. జీజే పాలిష్ అన్నారు, అది సిల్వర్ సెట్ అన్నారు, రెండు ఒకటే అనిపిస్తుంది. నేనైతే ఇవి చెప్తాను మీకు చూడండి. ఇది సెట్ అనమాట. నెక్లెస్ ప్లస్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఇది వచ్చి 2700 రూపీస్ పడుతుంది. డిస్కౌంట్ తీస్తారు వీళ్ళు. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది ఇదైతే. నెక్స్ట్ వచ్చి ఇది మొత్తం 2000, 2700. పైన ఈ ముత్యాలది కనిపిస్తుంది కదండి, అది వచ్చి 2300. తర్వాత ఇది లీఫ్ మోడల్లో కనిపిస్తుంది, అది 2800. తర్వాత దానిపైన చోకర్ వచ్చి 2400. అలా సెట్ వైజ్గా ఉన్నాయండి రేట్లు సపరేట్ సపరేట్గా. నాకైతే ఇది బాగా నచ్చింది గ్రీన్ కలర్. ఏదైనా 3000 లోపే ఉన్నాయండి. నాకైతే అన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి. వీటిలో 40% డిస్కౌంట్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మ్యాట్ ఫినిషింగ్ ఐటమ్, సీజర్స్తో కలిపి సీజర్స్ విత్ మ్యాట్ ఫినిషింగ్ వచ్చిందండి. చాలా బాగున్నాయి ఈ సెట్ మాత్రం. లక్ష్మీ అమ్మవారు వచ్చారు. వీటికి పాపిడి బిళ్ళ కూడా వచ్చింది, బుట్టకమ్మలు, లక్ష్మీ అమ్మవారికి కింద డాలర్ లాగా బుట్టలు కూడా వచ్చినాయి. ఈ సెట్ వచ్చి మనకి నెక్లెస్ వచ్చింది, లాంగ్ హారం వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చింది, పాపిడి బిళ్ళ కూడా వస్తున్నారు. ఇది వచ్చి మనకి 2600 పడుతుందండి. 2600కి మనకి ఐటమ్ సెట్ అయితే వచ్చేస్తుంది. తర్వాత ఈ ఐటమ్ వచ్చి మనకి 2800 పడుతుంది. లక్ష్మీ అమ్మవారు వచ్చి కింద బుట్ట వచ్చింది, 3 బుట్టలు వచ్చినాయండి. బుట్ట కమ్మలు వచ్చినాయి, నెక్లెస్ కూడా వచ్చింది. సీజెట్స్ అండి, సీజెట్స్ వచ్చి మ్యాట్ ఫినిషింగ్తో చాలా బాగుంది చూడండి. ఇదంతా 2800 పడుతుందండి. కూడా 3 బుట్టలు వచ్చినాయండి. నాకైతే బాగా నచ్చింది ఈ సెట్ కూడా. దీంట్లో 35% డిస్కౌంట్ తీస్తారండి వీళ్ళు. తర్వాత ఇది సీజెట్ ఐటమ్ అండి. మొత్తం స్టోన్ వచ్చి మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ పెద్దది ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ కూడా పెద్దవి వచ్చినాయి. ఇది వచ్చి 3200 రూపీస్ పడుతుంది. డిస్కౌంట్ తీస్తారు ఇవి. ఇవన్నీ మ్యాట్ ఫినిషింగ్ అండి. ఇదంతా ఓల్డ్ మోడలే, ఇవన్నీ మనం ఎప్పుడు చూసినవి. ఇదంతా 2000, 1600, 1500 అలా పడుతున్నాయి. వీటికి లాంగ్ హారం వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చినాయి, షార్ట్ నెక్లెస్ కూడా వచ్చిందండి. బాగానే ఉన్నాయి. 1600, 1700 అలా పడుతుంది. ఇది చూడండి బుజ్జిముండ అసలు ఎంత బాగుందో. చిన్న చిన్న ఫంక్షన్లకి డ్రెస్సుల మీదకైతే ఇది భలే ఉంటుందండి. నాకైతే ఇది బాగా నచ్చేసింది. ఇది మాత్రం మనకి 1300 చెప్తున్నారు, వీళ్ళు డిస్కౌంట్ తీస్తారంట. నాకైతే ఇది బాగా నచ్చింది. కానీ దీనికి ఇయర్ రింగ్స్ లేవు. పైన చూడండి, ఇది దీన్ని పాతకాలంలో వాడేవాళ్ళు పట్టెడా అంటారు కదా, అదండి. ఇది 1300 కూడా, ఇది కూడా పడుతుంది. ఇయర్ రింగ్స్ లేవు. తర్వాత ఈ సెట్ మనకి ఎప్పుడు ఫంక్షన్లో ఎప్పుడు దొరుకుతూనే ఉన్నాయి. మీకు ఆల్రెడీ తెలుసు, వీటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తున్నాను. ఈ ఐటెం మాత్రం మనకి 500, 600, 700 అలా పడుతుందండి. కానీ వీళ్ళు తగ్గిస్తారు, తగ్గించిస్తారు. ఇది బాగానే ఉంది. ఈ జడ చూడండి ఎంత బాగుందో, మొత్తం పూసలతో వచ్చింది. ఇది వీళ్ళు 1600 చెప్తున్నారు, తగ్గిస్తారు, చెప్పడానికి అలా చెప్తున్నారు. కానీ ఈ జడ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ ఐటమ్స్ మొత్తం సింగిల్ సింగిల్గా ఇస్తారు, బాక్స్ ఐటమ్ కూడా ఇస్తారండి. ఇవి సింగిల్గా అయితే 20 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్ అని చెప్పి ఐటమ్ని బట్టి వాటి క్వాలిటీని బట్టి వీళ్ళు రేట్ పెంచారు. బాక్స్ అయితే 100 రూపీస్, 150 రూపీస్, 200 అలా చెప్పి ఉన్నాయి. ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. రకరకాల ఫ్లవర్స్ అయితే నేను వీటిలో అయితే చూస్తున్నాను. మనకి ఇప్పుడు ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో ఎక్కువగా ఇవే వాడుతున్నారు కాబట్టి వీటి రేటు కూడా అలాగే ఉన్నాయి. వీళ్ళ దగ్గర మాత్రం ఈ ఐటమ్ మాత్రం చాలా హెవీగా ఉన్నాయండి. చాలా ఎక్కువగా కనిపించాయి నాకు ఈ ఐటమ్ మాత్రం. ఇవి చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. అన్ని ఫ్లవర్స్ ఉన్నాయండి, ఒకటని కాదు, అన్ని ఫ్లవర్స్ కూడా నేను ఇక్కడ చూస్తున్నాను వీళ్ళ దగ్గర. మీరు కూడా చూస్తున్నారు చూడండి డిస్ప్లేలో ఎలా ఉన్నాయో. తర్వాత ఈ ఐటమ్ వచ్చి డాలర్స్ అండి, హారాల్లో వేసుకుంటారు చూడండి అవి. వీటిల్లో రకరకాల మోడల్స్ ఉన్నాయండి. మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది, సీజర్స్ వచ్చింది, పెరల్స్ వచ్చింది, సింపుల్ సింపుల్గా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కలిపి మనకి 1000 రూపీస్ బిలోనే ఉన్నాయి. 100 రూపీస్, 200 అలా అని చెప్పి రకరకాలుగా ఉన్నాయి. ఇవైతే బాగానే ఉన్నాయి. వీటిపైన వీళ్ళు 20% డిస్కౌంట్ ఇస్తున్నారండి. తర్వాత హ్యాండ్ బ్యాగ్ సెక్షన్ అండి. నేను సింపుల్గా నాలుగైతే తీసాను, ఎక్కువైతే తీయలేదు. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చి మనకి చార్మినార్ సెంటర్లో 200 పడుతుంది. వీళ్ళైతే ఇక్కడే మన లోకల్లోనే 200కి ఇస్తున్నారు. ఈ బుజ్జిముండ చూడండి. తర్వాత ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చి వీళ్ళు 200కి ఇస్తున్నారు. తర్వాత ఇదేమో 450 రూపీస్ పడుతుంది. దాంట్లో ఏముందో నాకు తెలీదు. ఇది మాత్రం 150 రూపీస్ పడుతుంది. తర్వాత ఈ పెద్ద బ్యాగ్ వచ్చి 150 రూపీస్. తర్వాత ఇది కూడా 150 రూపీస్. తర్వాత ఇది కూడా 150, 150.
ఇది 200 అండి. ఇది వచ్చి 200, ఇది కూడా 200 రూపీస్ పడుతుంది. ఇది కూడా 200 రూపీస్. తర్వాత వడ్డానాలండి. ఇవన్నీ మీరు ఆల్రెడీ చూసినవే, మీకు ఆల్రెడీ తెలిసినవే. దీంట్లో 150, 100 రూపీస్, 250, 350 అని చెప్పి రకరకాలుగా ఉన్నాయి. ఈ నేను చూపిస్తున్న పింక్ కలర్ది వచ్చి మాత్రం 350 రూపీస్ అండి. దానిపైన వచ్చి 150, దానిపైన వచ్చి 150, అలా రేట్లు ఉన్నాయి. ఇవైతే చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు మాత్రం దీని మీద 500 బిలోనే అమ్ముతున్నారు, ఎక్కువేం లేవు, అన్నీ 500 లోపే అన్నీ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఈ ఐటమ్ మాత్రం బాగానే ఉందండి. ఈ హిప్ బెల్ట్ వచ్చి మనకి 150 రూపీస్ పడుతుంది. తర్వాత ఇది వచ్చి 250 రూపీస్ అండి. తర్వాత ఇది కూడా వచ్చి 250 రూపీస్ పడుతుంది మనకి. తర్వాత ఇది వచ్చి 350 రూపీస్. ఇది కూడా ఇది చూడండి, లక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఇది 500 రూపీస్ పడుతుంది మనకి. ఎంత బాగుందో ఇదైతే హిప్ బెల్ట్. మధ్యలో లక్ష్మీదేవి వచ్చి పక్కన పూసలు వచ్చినాయి, కింద పెద్ద పెద్ద పూసలు వచ్చినాయి, మధ్య మధ్యలో పువ్వులు వచ్చినాయండి. చాలా బాగుంది చూడండి ఈ సెట్. ఇది మాత్రం వడ్డానాలండి. వడ్డానాలు కూడా లక్ష్మీ అమ్మవారి వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఇవి మాత్రం వీళ్ళు 45% డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఇవి 1600, 1800, 1900 అని చెప్పి వీళ్ళ దగ్గర రకాలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చి స్టోన్ క్లిప్లు అండి. ఈ క్లిప్లు వీళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి చూడండి. చిన్న సైజ్ అయితే 80 రూపీస్, పెద్ద సైజ్ అయితే 100 రూపీస్ అండి. చార్మినార్ సెంటర్లోనే వీళ్ళు 100 రూపీస్కి అమ్ముతున్నారు. కానీ వీళ్ళు మన వీధుల్లో, మన గల్లీల్లో, మన బజార్లో వీళ్ళు 80 రూపీస్, 100 రూపీస్కే అమ్ముతున్నారు. నాకైతే ఇది బాగా నచ్చిందండి. మనం అంత దూరం పోయి కొనాల్సిన అవసరం లేదు, మనకి ఇక్కడే దొరికేస్తున్నాయి 80, 90కి. ఇది 80 రూపీస్ అండి. ఇది కూడా 80 రూపీస్, ఇది కూడా 80 రూపీస్. తర్వాత ఈ ఐటెం కూడా 80 రూపీస్. తర్వాత ఇది కూడా 80 రూపీస్. చిన్న చిన్న సైజులు వచ్చినవన్నీ 80 రూపీస్ అండి. తర్వాత ఈ సైజు వచ్చి 100 రూపీస్. సైజు మారింది చూడండి. ఇది కూడా 100 రూపీస్, ఇది కూడా 100 రూపీస్, ఇది కూడా 100 రూపీస్. సైజుని బట్టి అండి, క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ ఇదంతా ఉంగరాలండి. ఇవి 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు అని చెప్పి స్టోన్ కూడా ఉన్నాయి. ఇవి అమ్మవారి ఉన్నాయి, సాయిబాబా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు లోపే ఉన్నాయి ఏదైనా వీళ్ళ దగ్గర. ఇవేమో కాలేజ్ పిల్లలు వేసుకెళ్ళడానికి స్టైలిష్గా ఈ రింగ్స్ అండి. ఇవి కూడా వీళ్ళ దగ్గర 30 రూపాయలే అండి, ఎక్కువ ఏం లేవు. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చి ప్లక్కర్స్ అండి. బనానా క్లిప్పులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ ఐటమ్ మాత్రం వీళ్ళు ప్లక్కర్స్ 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అని చెప్పి అమ్ముతున్నారు. ఈ క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ వీళ్ళ దగ్గర కలర్స్ కూడా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. రేర్గా దొరికేవి ఇవి మనకి. ఈ బనానా క్లిప్లు వచ్చి వీళ్ళు 30 రూపీస్, 20 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్ అని చెప్పి రకరకాలుగా అమ్ముతున్నారు. ఇవి కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా అనిపించింది నాకు. అదండి సంగతి. ఈ షాప్లో ఏమేమి ఉంటాయో మొత్తం మీకు చెప్పాను, క్వాలిటీతో సహా, వాళ్ళ ప్రైస్తో సహా, వాళ్ళ డిస్కౌంట్తో సహా. ఇది ఎక్కడో కాదండి, కందుకూరులో ఉంది. కందుకూరు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఈ షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. వీళ్ళు చాలా రీజనబుల్గా ఇస్తారు. ముందు చెప్పడానికి ఎక్కువ చెప్తారు కానీ వీళ్ళే తగ్గిస్తారు.
చాలా బాగుంటుంది ఈ ఐటమ్ మాత్రం, మీరు మాత్రం మిస్ చేసుకోకండి. తప్పకుండా ఈ షాప్కి అయితే మీరు విజిట్ చేయండి. అంతేకాకుండా ఈ video కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కానీ లైక్ చేస్తుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి మళ్ళీ రావడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్. మీ baanu tho fashion muchatlu.